మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినాన్న వాక్యాన్ని మనం చూసుకుందాం. ఈ దినం అంశము హల్లెలూయా అనే అంశం మీద మీతో మాట్లాడాలని ఇష్టపడుతూ ఉన్నాను. మనం ప్రతిసారి పాటల్లోనూ వాక్య ధ్యానంలోనూ మనం మాట్లాడుకున్నప్పుడు హల్లెలూయా అనే మాటను ఎక్కువగా మనం ఉచ్చరిస్తూ ఉంటాం. అయితే దేవుని స్తుతించుడి, ప్రభువును స్తుతించడి అనే మాట హల్లెలూయా అనే మాటకు ఇంగ్లీష్ బైబిల్లో ప్రైజ్ the lord అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ఇది హల్లెలూయా అనే మాట హెబ్రీ పదం నుంచి వచ్చిన మాట. ఇది హల్ అని, యావే అనే విషయాన్ని, అంటే యెహోవా అనే దేవుడని, ప్రభువును స్తుతించుడి, యెహోవా దేవుని స్తుతించుడి అనే మాట దీంట్లో ప్రాముఖ్యంగా మనం చూడగలం. 7 కాండల ప్రజలు మనం చూసినట్టయితే హల్లెలూయా అనే మాటను బైబిల్ గ్రంథంలో తర్జుమా చేసినప్పుడు అన్ని భాషల వారు కొంతమంది తర్జుమా చేయకుండానే ఈ హల్లెలూయా మాటను ఉంచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తెలుగు బైబిల్లో కూడా ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో కూడా ప్రభువును స్తుతించుడి అని కింద ఫుట్ నోట్లో హల్లెలూయా అనే మాటను ప్రస్తావించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఒక సహోదరుడు కలుసుకున్నప్పుడు మనం అందరం కూడా ప్రైజ్ the lord అని, తర్వాత వందనాలని, తర్వాత షాలోమ్ అని ఈ విధంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఒక వ్యక్తి కనపడినప్పుడు, ఒక వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు మనం హల్లెలూయా అనే మాటను, అంటే ప్రభువును స్తుతించడం అనే మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. అయితే ఈ దినాన్న హల్లెలూయా అనే మాటను పాత నిబంధనలోను కొత్త నిబంధనలు కూడా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కీర్తన గ్రంథంలో ఎక్కువగా రాయబడినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. 104వ కీర్తన నుంచి 150వ కీర్తన వరకు అనేక పర్యాయాలు హల్లెలూయా అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అయితే పాత నిబంధనలో 24 సార్లు హల్లెలూయా అనే మాటను ప్రస్తావించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే 113వ కీర్తన నుంచి 150వ కీర్తన వరకు యాత్రా కీర్తనలో ప్రాముఖ్యంగా ఈ హల్లెలూయా అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఇజ్రాయెల్ ప్రజలకు పండగ సందర్భంలో పస్కా పండుగగా, తర్వాత పెంతుకోస్తు పండుగ, గుడారాల పండుగ, సమర్పణతో కూడిన పండుగల్లో వారు ఎక్కువగా ఉపయోగించే మాట ఏంటంటే హల్లెలూయా అనే మాట. అయితే దినాన ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో అనేక పర్యాయాలు హల్లెలూయా అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అయితే ఎందుకు ప్రభు హల్లెలూయా అనే మాటను మనకు తెలియజేస్తా ఉన్నాడంటే, మనం అందరం కూడా ప్రభువును స్తుతించేవారుగా మనం ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. అయితే 19వ అధ్యాయంలో మనం 4 పర్యాయాలు హల్లెలూయా అనే మాటను మనం గమనించగలం. మొదటి వచనంలోను, తర్వాత రెండో వచనంలోను, నాలుగో వచనంలోను, ఆరో వచనంలో 4 పర్యాయాలు హల్లెలూయా అనే మాటను మనం గమనించగలం. అయితే ఎందుకు, ఏ సందర్భంలో వారు మాట్లాడారో అనే విషయాన్ని మనం ఈ దినాన జ్ఞాపకం చేసుకుని పోతున్నాం. అయితే 19వ అధ్యాయము మొదటి 6 వచనాలు మనం చదువుకుందాం. అటు తర్వాత బహు జనముల శబ్దము వంటి గొప్ప స్వరము పరలోకమందు ఇలా చెప్పుగా వింటిని, ప్రభువును స్తుతించుడి, రక్షణ మహిమ ప్రభావములు మన దేవునికే చెల్లును. ఆయన తీర్పులు సత్యములు న్యాయమై ఉన్నవి. తన వ్యభిచారముతో భూలోకమును చెరిపిన గొప్ప వేశ్యకు ఆయన తీర్పు తీర్చి తన దాసుల రక్తం బట్టి దానికి ప్రతిదండన చేసెను. మరి రెండోసారి వారు ప్రభువును స్తుతించుడి అనిరి. ఆ పట్టణపు పొగ యుగములకు పైకి లేచుచున్నది. అప్పుడు ఆ 24 పెద్దలను 4 జీవులను సాగిపడి ఆమెన్, ప్రభువును స్తుతించుడి అని చెప్పుచు సింహాసనాసీనుడగు దేవునికి నమస్కారం చేసిరి. మరియు మన దేవుని దాసులారా, ఆయనకు భయపడువారులారా, కొద్దివారేమి గొప్పవారేమి, మీరందరూ ఆయన స్తుతించుడి అని చెప్పుచున్న ఒక స్వరము సింహాసనం యొద్ద నుండి వచ్చెను. అప్పుడు గొప్ప జనసమూహం శబ్దమును, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరము, సర్వాధికారి ప్రభువును మన దేవుడు ఏలుచున్నాడు, ఆయన స్తుతించుడి, గొర్రెపిల్ల మహోత్సవము సమయం వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకునుచున్నది గనుక మనము సంతోషించి ఉత్సహించి ఆయన మహిమపరచుదని చెప్పగా వింటిని అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇది నాన్న ప్రభువును స్తుతించుడి. మనందరం కూడా చేయవలసిన పని ఏంటంటే ప్రభువును స్తుతించాలి. అయితే అక్కడ అనేక మంది జనములు ఏం చేస్తూ ఉన్నారంటే ప్రభువును స్తుతిస్తూ ఉన్నారు. ఎందుకు అంటే వారు రక్షణ, మహిమ, ప్రభావమును ఆయనకే చెల్లును. ఆయన మనందరూ కూడా రక్షణ అనుగ్రహించాడు. ఆయన ఉచితంగా మనందరూ కూడా రక్షణలోకి నడిపించాడు. ఆయన అనాది సంకల్పం చొప్పున ఆయన ఈ భూలోకానికి అవతరించి మన కొరకు సిలువలో బలై రక్తం కార్చి ప్రాణం పెట్టి మనందరినీ కూడా రక్షణ మార్గంలో నడిపించాడు. మనమందరం కూడా పాపం నుంచి వెళ్తున్న మనం పాపం నుంచి విడుదల కలగాలనే ఉద్దేశంతో ఆయన మన ప్రేమించాడు. కాబట్టి ఆయన రక్తం వల్ల మనందరూ కూడా విమోచన కలిగిందనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రేమ సిలువ వరకు మాత్రమే కాదు, ఆయన కొనసాగించే ప్రేమ అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 6వ వచనంలో ఒక మాట రాయబడి ఉంది. ఏంటంటే, మనల్ని ప్రేమించుచు తన రక్తం వల్ల మన పాపము నుండి మనం విడిపించిన వానికి మహిమ ప్రభావమును యుగములు కలుగునగాక, ఆమేన్. ఆయన మన తండ్రి యొక్క దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసిన విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు మనకు రక్షణ అనుగ్రహించాడు. అందుకని ప్రకటన గ్రంథం 7వ అధ్యాయంలో ఒక మాట మనం గమనిస్తే జనముల సమూహము అక్కడ కనపడుతూ ఉంది. శ్రమల కాలంలో యేసుక్రీస్తు ప్రభువారు సంఘం ఎత్తబడిన తర్వాత ఈ భూలోకంలో శ్రమలు కలిగినప్పుడు కొంతమంది రక్షించబడతారనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. వారిలో అనేక మంది అన్ని జనులు రక్షించబడతారు. తర్వాత యూదులైన ప్రజలు అంటే 1,44,000 మంది, ప్రతి గోత్రం నుంచి 12,000 మంది రక్షించబడినట్లుగా మనం గమనిస్తాము. రెండు గ్రూపులు వారందరూ కూడా ప్రభు సన్నిధికి వచ్చిన తర్వాత దేవుని గురించి మాట్లాడుతూ, దేవుని గురించి పాడుతూ వారు ఏమన్నారంటే, అక్కడ వాక్య భాగంలో మనం చూస్తే, అటు తర్వాత నేను చూడగా ఇదిగో ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి, ప్రజల్లో నుండి, ఆయా భాష మాట్లాడే వారిలో నుండి వచ్చు ఒకడు లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము నాకు కనబడెను. వారు తెల్లని వస్త్రం ధరించుకున్న వారై ఖర్జూరపు మట్టలు చేత పట్టుకుని సింహాసనాసీనుని ఎదుట గొర్రెపిల్ల ఎదుటను నిలబడి సింహాసనాసీనుడైన దేవునికి గొర్రెపిల్లకు మన రక్షకునైన స్తోత్రమని మహాశబ్దంతో ఎలుగెత్తి చెప్పిరి. మన రక్షణకు ఆయనే కారకుడు. మన రక్షించాడు. ఆయన రక్తంతో మనం కొన్నాడు. ఆయన రక్తంతో మనం శుద్ధులుగా చేశాడు. అక్కడ ఉన్న వారు అందరూ కూడా వీరు ఉద్దేశించి అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, వీరు ఎక్కడి నుంచి వచ్చారు, వీరు ఏ ప్రాంతం నుంచి వచ్చారు అన్నప్పుడు వారు ఏ విధంగా వచ్చారంటే, యేసుక్రీస్తు ప్రభువారు రక్తములో వారి పాపములు గడుక్కుని వారు వచ్చిన వారు దాన్ని తెలుపు తీసుకుని వచ్చిన వారనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు మన రక్షణ అనుగ్రహించాడు. అనేక మంది నశించిపోతున్న ఆత్మల పట్ల మనం భారం కలిగి మనం ఈ దినంలో సువార్త ప్రకటించాలి. మనం చూసినట్టయితే విశ్వాని యొక్క దర్శనం ఏంటంటే, రక్షణ లేక అనేక మంది ఉన్నారు, వారికి సువార్త ప్రకటించాలి. భారతదేశంలో 1,00,000 గ్రామాలు స్వతంత్రించుకోవాలనే ఉద్దేశంతో ప్రతి తెగవారు, ప్రతి జాతివారు, ప్రతి వారు కూడా యేసుక్రీస్తు ప్రభువారిని తెలుసుకోవాలనే ఉద్దేశంతో విశ్వాన్ని పరిచర్య కొనసాగుతూ ఉంది. అయితే నువ్వు రక్షించబడ్డావు, నీతో పాటు అనేక మంది రక్షించబడాలని కోరిక కలిగి మన సువార్తను వ్యాప్తి చెందాలని విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత అంటున్నాడు ఈ వచ్చిన భాగంలో మనం గమనించవలసింది ఏంటంటే, రక్షణ అనుగ్రహించాడు. రక్షణ, మహిమ, ప్రభావములు మనకు దేవునికే చెల్లును. ఆయన రక్షణ అనుగ్రహించిన దేవుడు మహిమయు ప్రభావములు ఆయనకే చెల్లాలనే విషయాన్ని దేవుడు ఉద్దేశిస్తూ ఉన్నాడు. అయితే మనం ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 11వ వచనంలో అక్కడ 24 పెద్దలు ఏం చేస్తూ ఉన్నారంటే దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నారు. ఆయన చేసిన కార్యాలు బట్టి ప్రభువుని మహిమపరుస్తున్నట్లుగా 4వ అధ్యాయం 11వ వచనంలో అక్కడ రాయబడిన మాట ఏంటంటే, సృష్టి అంతా కూడా ప్రభువా మా దేవా, నువ్వు సమస్తము సృజించివి, నీ చిత్తం బట్టి అవి ఉండెను, దాన్ని బట్టి సృజింపబడిన గనుక నీవే మహిమ ఘనత పొందనర్హుడు అని చెప్పుచు తమ కిరీటములు తమ సింహాసనం ఎదుట వేసి ప్రభువును స్తుతించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే మొదటిగా వారు ఏ విధంగా స్తుతించారంటే, ఆయన రక్షణ, మహిమ, ప్రభావమును ఆయనకే చెల్లాలనే ఉద్దేశంతో ప్రభువును స్తుతించారు. తర్వాత రెండోదిగా మనం చూస్తే, ఆయన తీర్పులు సత్యములు న్యాయమై ఉన్నవి అంటూ తన వ్యభిచారంతో భూలోకమందు చెరిపిన గొప్ప వేశ్యకు ఆయన తీర్పు తీర్చి తన దాసుల రక్తం బట్టి తన ప్రతిదండన చేసిన గనుక రెండో మారు ప్రభువును స్తుతించారు. అయితే రెండో మారు హల్లెలూయా అనే మాటను ఎందుకు వాడారంటే, ఆయన తీర్పులు సత్యము న్యాయమై ఉన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. అయితే ప్రకటన గ్రంథం 17వ అధ్యాయంలో, ప్రకటన గ్రంథం 18వ అధ్యాయంలో ఈ వేశ్య గురించి రాయబడింది. ఈ వేశ్య ఎవరో కాదు, బబులోను అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. అయితే మొదటిగా 17వ అధ్యాయంలో మనం చూస్తే, ప్రకటన గ్రంథం 17వ అధ్యాయంలో మతపరమైన రాజకీయపరమైన బబులోను కూల్చబడింది. దేవుడు ఆ పట్టణాన్ని నాశనం చేశాడు, గొప్ప వేశ్యను నాశనం చేశాడనే విషయాన్ని అక్కడ మనకు తెలియజేయబడుతుంది. అయితే ఇక్కడ ఆ వేశ్య ఏ విధంగా ఉందంటే, ఎవరైతే హతసాక్షులయ్యారో దాన్ని బట్టి మత్తిల్లినట్లుగా వాక్యంలో మనం గమనిస్తూ ఉన్నాం. 17వ అధ్యాయము 6వ వచనంలో, మరియు ఆ స్త్రీ పరిశుద్ధుల రక్తం చేతను యేసు యొక్క హతసాక్షుల రక్తం చేతను మత్తిల్లుట చూచితిని అంటున్నాడు. అలాంటి బబులోను దేవుడు నాశనం చేశాడనే విషయాన్ని మనం జ్ఞాపం చేసుకోవాలి. తర్వాత మనం 18వ అధ్యాయంకి వచ్చినప్పటికీ వాణిజ్యపరమైన బబులోను, భూరాజులు, తర్వాత ధనవంతులు, తర్వాత వ్యాపారం చేసుకునేవారు, తర్వాత నావికులు, వీళ్ళందరూ కూడా ఈ బబులోను పడిపోవటం వల్ల వారు దుఃఖిస్తున్నారు, చింతపడుతూ ఉన్నారు అనే విషయాన్ని జ్ఞాపం చేసుకోవాలి. వేశ్యకు దేవుడు తీర్పు తీర్చాడు. దాన్ని బట్టి అక్కడ ఉన్న వారందరినీ దేవుడు ఏమంటున్నాడంటే, మీరు సంతోషించండి, ప్రభువుని గణపరచండి, ప్రభువును స్తుతించండి అనే విషయాన్ని జ్ఞాపం చేసుకుంటా ఉన్నాడు. తర్వాత మనం 18వ అధ్యాయంలో, ప్రకటన గ్రంథం 18వ అధ్యాయంలో అంటే 20 వచనంలో, పరలోకమా, పరిశుద్ధులారా, అపోస్తులారా, ప్రవక్తలారా, దాని గురించి ఆనందించుడు, ఎలనగా దాని చేత మీరు కలిగిన తీర్పుకు ప్రతిగా దేవుడు ఆ పట్టణమును తీర్పు తీర్చి ఉన్నాడు. దేవుడు దానికి తీర్పు తీర్చున్నాడనే విషయాన్ని జ్ఞాపం చేసుకుంటా ఉన్నాడు. అయితే మూడోదిగా మనం ప్రభువును స్తుతించే వారమై ఉన్నాం. అదే ఆ పట్టణపు పొగ యుగములు పైకి లేచుచున్నది, అంటే దాన్ని బూడిద చేశాడు ఆ పట్టణాన్ని దేవుడు. అప్పుడు అక్కడ ఉన్నవారు ప్రభు అంటున్నాడు, మీరు స్తుతించండి. ఎవరు స్తుతిస్తున్నారంటే అక్కడ 24 పెద్దలు ప్రభువును స్తుతిస్తూ ఉన్నారు, 4 జీవులు ప్రభువును స్తుతిస్తూ ఉన్నారు అనే విషయాన్ని మనం జ్ఞాపం చేసుకోవాలి. మూడో పర్యాయము దేవుడు వారితో మాట్లాడిన మాట ఏంటంటే, ప్రభువును స్తుతించడి అంటే హల్లెలూయా అనే మాటను మూడోసారి ఉపయోగించింది ఏంటంటే, ఆ పట్టణాన్ని దేవుడు బూడిద చేశాడు. అయితే ఆ పట్టణం బట్టి దేవుడు ఇంకా మిగలకుండా చేశాడనే విషయాన్ని అక్కడ జ్ఞాపం చేసుకుంటా ఉన్నాడు. అయితే అక్కడ 24 పెద్దలు ప్రభువును స్తుతిస్తూ ఉన్నారు. ఈ 24 పెద్దల గురించి చాలా పర్యాయాలు మనం విన్నాం. 24 పెద్దలు ఎవరంటే దేవదూతలు అనుకోవచ్చు, లేకపోతే కొంతమంది ఇశ్రాయేలు ప్రజలు అంటారు. అయితే ఇలా చాలా పర్యాయాలు అనుకుంటూ ఉంటారు. కానీ 24 పెద్దలు ఎవరు అనే విషయాన్ని మనం జ్ఞాపం చేసుకుంటే వారు సంఘ ప్రతినిధులు అనే విషయాన్ని మనం జ్ఞాపం చేసుకోవాలి. సంఘం ఎత్తబడిన తర్వాత 24 పెద్దలు దేనికి సాదృశ్యంగా ఉందంటే సంఘానికి సాదృశ్యంగా ఉంది. ఆ సంఘపు ప్రతినిధులుగా ఉన్నవారు 24 పెద్దలు, వారు ప్రభువును స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రభు సింహాసనం ఎదుట వారు నిలబడి దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు వారు ఏం చేశారంటే, వారి కిరీటాలు తీసుకెళ్లి ప్రభు సన్నిధిలో అర్పించి ప్రభువును గణపరిచినట్లుగా, ప్రభువును స్తుతించినట్లుగా వాక్య భాగంలో మనం చదువుతూ ఉన్నాం. తర్వాత ఈ 4 జీవుల గురించి మనం చాలాసార్లు విన్నాం. అదేంటంటే అక్కడ సింహం వంటిది ఒక మొదటి జీవి, రెండో జీవి దూడ వంటిది, మూడో జీవి మనుషుని పోలిక వంటిది, నాలుగో జీవి పక్షిరాజు పోలి ఉన్నట్లుగా మనం గమనిస్తా ఉన్నాం. ఈ 4 జీవులు యేసుక్రీస్తు ప్రభు వారికి సాదృశ్యంగా రాయబడింది. అయితే ఈ 4 జీవులు ఏం చేస్తున్నాం అంటే ప్రభువుని స్తుతిస్తున్నట్లుగా వాక్య భాగంలో మనం గమనిస్తూ ఉన్నాం. అయితే నీవు నేను కూడా ప్రభువును స్తుతించేవారుగా మనం ఉండాలి. దేవుడు ఆ వేశ్యను బూడిది చేయటమే కాదు, ఆ పట్టణాన్ని నాశనం చేయటమే కాదు, దేవుడు అది లేకుండా చేస్తాడనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేని గురించి నువ్వు భయపడుతున్నావో ప్రభువుని కనపరిచేవారుగా, ప్రభువుని స్తుతించేవారుగా మనం ఉండాలని ప్రభు వాక్యం సెలవిస్తుంది. నాలుగో పర్యాయం మనం చూసినట్టయితే వారు అన్న మాట ఏంటంటే 5వ వచనం నుంచి 6వ వచనం వరకు అక్కడ దేవుని దాసులారా, ఆయనకు భయపడేవారులా, కొద్దివారేమి గొప్పవారేమి అందరూ ప్రభువును స్తుతించడి అనే వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే మనం అందరం కూడా ప్రభువును స్తుతించాలి. ఎందుకంటే దేవుడు గొర్రెపిల్లగా, మనం దేవుడు సంఘముగా మనందరిని కూడా ఆయన భారీగా చేసుకుని పోతున్నాడు. జలముల శబ్దం అంటే గొప్ప శబ్దంతో దేవుణ్ణి ప్రభువుని గనపరచండి అని ప్రభు రాబోతున్నాడు, త్వరగా రాబోతున్నాడు. కాబట్టి మనందరం చేయవలసిన పని ఏంటంటే ఆ పెళ్లి విందులో మనందరం కూడా ఉండబోతున్నాం. దేవుడు సంఘాన్ని తన భారీగా చేసుకుని పోతున్నాడు. మంచి ప్రశస్తమైన వస్త్రాలు దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. మనందరం కూడా చేయవలసిన పని ఏంటంటే ప్రభువును స్తుతించాలి. అందరూ కూడా ప్రభువును స్తుతించాలి. భయపడి వారులారా, దేవుని దాసులారా, అందరూ కూడా ప్రభువును స్తుతించేవారుగా మనం ఉండాలి. అయితే నీవు నేను కూడా మనం స్తుతించగలుగుతున్నామా? మనం ప్రతిరోజు ప్రభువును స్తుతించేవారుగా మనం ఉండాలి. మనం హల్లెలూయా అనే మాటను ఒక డినామినేషన్ సంబంధించింది అనుకోవద్దు. ఇది దేవుని మాట. ఇది పరలోకంలో కూడా ఉచ్చరిస్తున్నారనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. భూలోకంలో మనం హల్లెలూయా అనుకుంటాం, కానీ పరలోకంలో కూడా హల్లెలూయా అనే మాటను ఉపయోగించినట్లుగా ప్రభు వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే నీవు నేను కూడా మనం చేయవలసిన పని ఏంటంటే ప్రభువును స్తుతించాలి. ప్రతి నెల మ్యాగజైన్లో మేము 31 రోజులకు సంబంధించి సువార్త క్షేత్రాల్లో జరుగుతున్న విషయాల గురించి అక్కడ రాస్తూ 31 రోజుల్లో ప్రభువును స్తుతించే కార్యాలు, తర్వాత ప్రార్థించే అంశాలు మేము రాస్తూ ఉన్నాం. అయితే మీరు కూడా ఈ మ్యాగజైన్ మీరు పొందుకోండి, విశ్వాన్ని పరిచర్ను తెలుసుకోండి. అయితే ఈ పరిచర్లో దేవుడు స్తుతి అంశాలు పెడతా ఉన్నాడు, ప్రార్థన అంశాలు పెడతా ఉన్నాడు. అయితే మన జీవితంలో కూడా మనం స్తుతిస్తే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. అయితే దేవుడు ఈ మహాబబులోని తీర్పు తీర్చాడు. తర్వాత అక్కడ ఉన్న వారందరూ కూడా ప్రభువును స్తుతించారు. అయితే నువ్వు నేను చేయవలసిన పని ఏంటంటే ప్రభువును స్తుతించేవారుగా మనం ఉండాలి. మనం ఉదయాన్నే లేగానే మనం చేయవలసిన పని ఏంటంటే ప్రభువును స్తుతించాలి. దావీదు వలె మనం కూడా ప్రభువును స్తుతించాలి. అయితే ప్రభువును స్తుతించేవారుగా మనం ఉండాలి. ఈ దినం నుంచి అయినా నీవు హల్లెలూయా అనే మాటను ఉపయోగిస్తే ప్రభువును స్తుతించడం అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ప్రభువును స్తుతించగలుగుతున్నావా? ప్రభువును స్తుతించండి. దేవుడు అటు కృప మీ అందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, గొప్ప దేవానికి వందనాలనైనా. ప్రభువును స్తుతించాలని మాతో మీరు మాట్లాడినందుకు మరొకసారి నీకు వందనాలు. హల్లెలూయా అనే మాటకు అర్థము ప్రభువును స్తుతించడానికి విషయాన్ని మాకు తెలియజేసినందుకు మరొకసారి నీకు వందనాలు. వింటున్న వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి. నేను స్తుతిస్తే గొప్ప కార్యాలు జరుగుతాయనే విషయాన్ని వారు తెలుసుకుని, వారు రోగంతో ఉన్నట్లయితే వారు రోగము నుంచి విడుదల అనుగ్రహించండి. నువ్వు స్వస్థపరిచే యెహోవా నీవే అని సెలవిచ్చిన దేవుడు వారు అప్పుల బాధలు ఉన్నట్టయితే వారు అప్పుల బాధల నుంచి విడుదల అనుగ్రహించండి. అవును, తీర్పు తీర్చి దేవుడు. అవునైనా మా పట్ల ఎవరైనా అన్యాయంగా ప్రవర్తిస్తున్నట్లయితే వారికి మా పట్ల నీవే మాకు తీర్పు తీర్చి దేవుడు అని తెలుసుకుని మేము కాదు నువ్వే తీర్పు తీరుస్తావనే విషయాన్ని మేము జ్ఞాపకం చేసుకోవడానికి మీరు సహాయం చేయ తండ్రి. వింటున్న వారందరూ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం ఎవరైతే వింటున్నారో చూస్తున్నారో వారందరి కుటుంబాలకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం నడిపించును గాక. ఆమేన్.